హీరో ఏం చేశాడు రా, ప్రాణం పెట్టేశాడబ్బా. మరీ ముఖ్యంగా పుష్ప టూలో అల్లు అర్జున్ చింపేశాడు, ప్రాణం పెట్టేశాడు. బట్ సినిమా మాత్రం దొబ్బిందిరా. స్టోరీ లేదు, ఆ డైరెక్షన్ ఏంది, ఆ స్క్రీన్ ప్లే ఏంది అని చెప్పి ఒక గ్యాంగ్ తిరుగుతుంది ఈ మధ్యలో. సో వీటి గురించి మనం చాలా డీటెయిల్గా చివరిలో మాట్లాడుకుందాం. డీటెయిల్గా కాకపోయినా క్రిస్పీగా మాట్లాడుకుందాం. ఇప్పుడు పుష్ప టూ సినిమా వ్యవహారానికి వచ్చేద్దాం అండి, రివ్యూకి వచ్చేద్దాం. ఇది నా పర్సనల్ ఒపీనియన్, మీరు డిఫర్ అవ్వచ్చు. మీ ఒపీనియన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. అసలు ఈ సినిమా హీరోయిన్ ఉంది కదా, ఆ అమ్మే, అదేనండి రష్మిక మందన కాదు, సినిమాలో హీరోయిన్ శ్రీవల్లి. ఈ అమ్మే ఒక ఫోటో అడుగుతుందబ్బా. ఆ ఫోటో గురించి స్టార్ట్ అయిన పంచాయతీనే ఈ సినిమా. కాన్సెప్ట్ తీసుకుంటే చాలా సిల్లీగా అనిపిస్తుంది కదా, బట్ మీరు స్క్రీన్ పైన చూడండి, పక్కా మాస్ మసాలా థియేటర్ కంటెంట్ ఈ మూవీ, పక్కా థియేటర్ మెటీరియల్ ఈ సినిమా. సో ఈ సినిమాని రేపు ఓటీటీలో వచ్చిన తర్వాత, రేపంటే చాలా రోజుల తర్వాత రావాలి, అదే హెల్దీ. మీన్ మూవీ ఫిల్మ్ ఇండస్ట్రీకి, థియేటర్స్కి అదే హెల్దీ. చాలా రోజుల తర్వాత ఓటీటీలో వచ్చిన తర్వాత మీరు నమ్మరు, నిజం చెప్తున్నా, ఈ సినిమాలోని చాలా సీన్స్ని ట్రోల్ మెటీరియల్గా వాడతారు, రోస్ట్ కూడా చేస్తారు. ఎందుకంటే ఇది పక్కా ఓటీటీ మెటీరియల్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ థియేటర్ మెటీరియల్. అసలు ఏమీ ఆలోచించకుండా థియేటర్కి వెళ్ళి కూర్చొని ఒక మాస్ జాతర అనే ఒక ట్యాంప్లెట్ని వాళ్ళు ఇచ్చారు కదా, ఆ విధంగానే మాస్ జాతరని మూడు గంటల ఇరవై నిమిషాలు మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఇకపోతే కొన్ని మైనస్ పాయింట్స్ చెప్తున్నారు కదా, ముందు నుంచే వస్తున్న విషయం ఏంటంటే మూడు గంటల సినిమా అంట, మూడు గంటల ఇరవై నిమిషాలు అంట, లాగ్ అవుతుందేమో అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. ఇంకోటి, చిన్న సినిమాలో కొన్ని కాంట్రవర్షియల్ డైలాగ్స్ కూడా ఉన్నాయి. అఫ్ కోర్స్ దానంతా కూడా మనం వన్ బై వన్ మాట్లాడదాం. మొదటి విషయానికి వచ్చేద్దాం. సినిమా లాగ్ అనిపించిందా అని చెప్పి నన్ను అడిగితే నాకైతే ఖచ్చితంగా అనిపించలేదు. మూడు గంటల ఇరవై నిమిషాలు ఫట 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 వెళ్ళిపోయినట్టుగా అనిపించింది. అఫ్ కోర్స్ అక్కడక్కడ ఫ్యామిలీ పోర్షన్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ కొంచెం స్లో అయినట్టుగా అనిపించినా కూడా ఒక రెండు సీన్స్ స్లో అయినట్టుగా అనిపిస్తే తర్వాత వచ్చే మూడో సీను ఆ రెండింటి సీన్ని కవర్ చేసే విధంగా పది రెట్ల వేగంతో రాకెట్ లాగా దూసుకెళ్ళిపోతుంటే ఇంకెక్కడ లాగ్ అనే ఫీలింగ్ నాకైతే అనిపించలేదు సీరియస్లీ. అండ్ సుకుమార్ గారి యొక్క రైటింగ్ బ్రిలియంట్ రైటింగ్ అని చెప్పాలి. ఆయన మూడు గంటల ఇరవై నిమిషాలకి సరిపడే రైటింగ్నే రాసుకున్నారు ఆయన. సో చాలా టైట్గా ఉంది. ఆ ఫ్యామిలీ పోర్షన్ ఎక్కడైనా ఆయన లేపేశారు అనుకోండి, జనరల్గా ఏం చెప్తాం, లాగ్ అయిపోతుంది, ఈజీగా ఓ పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు లేపేసి ఉండొచ్చు అని చెప్పి చెప్తాం కదా, ఎడిట్ రూమ్లో కట్ చేసి ఉండొచ్చు అని చెప్పి. ఇక్కడ కట్ చేసేదానికి అవకాశం లేదు, చాలా టైట్ స్క్రీన్ ప్లే. ఏదైనా కట్ చేస్తే మనకి తర్వాత స్క్రీన్ సీన్ యొక్క కంటిన్యూటీ మిస్ అయిపోతుంది. సో బ్రిలియంట్ రైటింగ్, కట్ చేసే అవకాశం లేదు. సో లాగ్ అని మీకు ఒక్కవేళ ఫీల్ అయినా అది తర్వాత సీన్లో అరే ఎక్కడ లాగ్ అనిపించింది అన్న విషయాన్ని మీరు మర్చిపోతారనమాట. సరే, టెక్నికలీ కూడా ఈ సినిమా చాలా చాలా బ్రిలియంట్. యాక్టర్స్ గురించి మళ్ళీ మాట్లాడదాం. టెక్నికలీ సినిమాటోగ్రఫీ బ్రిలియంట్గా చేశారు. పోలాండ్కి సంబంధించిన వ్యక్తి, ఎక్సలెంట్ సినిమాటోగ్రఫీ అది. నవీన్ నూలి గారి యొక్క ఎడిటింగ్ పక్కాగా ఉందనిపించింది. చాలా సీన్స్ కూడా ఎక్కడెక్కడ లేపాలి, ఎక్కడెక్కడ ఏ సీన్ని ప్లేస్ చేయాలన్న విషయం చాలా ఎక్స్పర్టీస్ అని చెప్పాలి. ఎడిటింగ్ కూడా అదిరిపోయింది. మ్యూజిక్ చాలా సీరియస్లీ చెప్తున్నా, పాటలు నాకు ముందుగా బాగా నచ్చాయి. సినిమా చూసిన తర్వాత ఒక చార్ట్ బస్టర్ ఆల్బమ్ అంటాం కదా, పక్కా ఆల్బమ్ అంటాం కదా, ఇట్లాంటి ఆల్బమ్ వచ్చి చాలా రోజులు అయిందని చెప్పి అనిపించింది. ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క రకం. పుష్ప వన్నే అటువంటి అటువంటి ఒక ఆల్బమ్ ఇది. పుష్ప టూ ఇంకొకసారి డిఎస్పి గారి యొక్క స్టామినాని, ఇది ఆయన యొక్క ప్లే గ్రౌండ్ ఆడుకున్నారని చెప్పాలి. ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క రకంలో ఉంది. And background music thanks to Sam C S అని చెప్పారు, అండ్ అజ్నీష్ లోక్నాథ్ అని చెప్పారు, కాంతారా మ్యూజిక్ డైరెక్టర్ అయినా, ఇంకొక ఆయన Khaidi music director. Background score బాగుంది. సో ఎవరు ఎంత చేశారన్న విషయం అయితే మనకు తెలియట్లేదు, బట్ it is good. సీన్ని బాగా ఎలివేట్ చేశాయని చెప్పాలి. అండ్ సెట్ పీసెస్ అంటారు కదా, సినిమాలో వచ్చే సెట్ పీసెస్ చాలా చాలా నేచురల్లీ ఉన్నాయి. అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ అద్భుతమైన వర్క్ చేసింది. స్టార్టింగ్ టు ఎండింగ్ ఆ సీక్వెన్సెస్ని స్క్రీన్ పైన తీసుకొచ్చే ఒక విషయం చాలా అద్భుతంగా ఉంది. నాలుగైదు మాస్ ఎపిసోడ్స్ ఉన్నాయి. ఇంట్రడక్షన్ ఎపిసోడ్, మాస్ ఎపిసోడ్ అని జనరల్గా అనుకుంటుంటే ఇంటర్వెల్ బ్లాక్ వచ్చే ఒక ఎపిసోడ్ కానివ్వండి, ప్రీ క్లైమాక్స్లో వచ్చే జాతర కానివ్వండి, ఆ సాంగ్ కానివ్వండి, వేరే లెవెల్లో ఉంది. పూనకాలే నిజంగా సీరియస్గా చెప్పాలంటే ఈ పూనకాలే అనే పదాన్ని ఈ సినిమా జాతర సాంగ్కి వాడొచ్చు అని చెప్పి అనిపించింది. సరే, యాక్టింగ్ డిపార్ట్మెంట్కి వచ్చేస్తే ఈ సినిమాలో ఒక జనరల్గా చెప్తారు కదా, ఈ సినిమా అంతా ఒక్కరి భుజాలపైన మోసారండి అని చెప్పి, ఈ సినిమాకైతే ఇది సెట్ కాదండి. అఫ్ కోర్స్ అల్లు అర్జున్ గారు పాత్ర ఎక్కువ ఉంది కానీ బట్ స్టిల్ శ్రీవల్లిగా చేసిన I mean Rashmika Mandanna జీవించారని చెప్పాలి. క్యారెక్టర్కి చాలా రోజుల తర్వాత మంచి వెయిట్ ఉంది. చెప్పాను కదా, ఆ ఎంఏ ఈ సినిమానికి సినిమాకి మూల మూల కారణమే ఆ ఎంఏ, ఆ ఫోటో అని చెప్పాను కదా. బట్ దయచేసి మీరు పర్సనల్గా మాత్రం ఇన్ఫ్లుయెన్స్ కాకండి. ఇలా ఇన్ఫ్లుయెన్స్ అయితే మీరు ఫోటో దిగడం కాదు, మీ ఫోటోకి ఫ్రేమ్ కట్టేస్తారన్న విషయాన్ని తెలుసుకోండి. సో ఈ సినిమాని సినిమాగా చూడండి, పర్సనల్ ఇన్ఫ్లుయెన్స్ వద్దు. సో రష్మిక మందన యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కానీ డ్యాన్సులు కానివ్వండి వేరే లెవెల్కి వెళ్ళిపోయిందని చెప్పాలి. సో అవార్డు వస్తుందేమో, let us wait and see. And other characters, Fahadh Faasil, కొంతమంది ఏం చెప్తున్నారంటే కామెడీ పీస్ని చేశారు, ఇదేంటి చాలా సీరియస్గా బాగా చేసే ఆయన్ని ఇలా చేశారని చెప్పి. ఫహద్ గారి గురించి తెలియని వాళ్ళే ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. ఆయనకి ఏ క్యారెక్టర్ నచ్చినా కూడా దాన్ని చీల్చి చెండాడేస్తాడు ఆ మనిషి, సిక్సర్లు ఫోర్లే కొడతాడు. ఇందులో కూడా డౌటే లేదు, కొట్టిన బాల్స్ అన్నీ కూడా బౌండరీ అవతలే పడ్డాయి. Extraordinary performance. ఆయన క్యారెక్టర్ ఏదైతే సుకుమార్ గారు రాశారో దానికి హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేశారు. సో ఫహద్ ఫాజిల్ గారిని కామెడీ పీస్ చేయలేదండి, ఆయన ఎక్స్ట్రాడినరీగా చేశారనేది నా పర్సనల్ ఒపీనియన్. సో అన్ని సపోర్టింగ్ రోల్స్ కూడా, ఫ్రెండ్ క్యారెక్టర్ కానివ్వండి, వేరే వేరే క్యారెక్టర్స్ కానివ్వండి, ఆ క్యారెక్టర్స్కి వెయిటేజ్ని చాలా చక్కగా ఇచ్చారు. నన్ను అడిగితే పర్సనల్లీ నాకు పార్ట్ వన్ కంటే కూడా పార్ట్ టూ చాలా బాగా ఎక్కేసిందని చెప్పాలి. పార్ట్ వన్ నాకు స్టార్టింగ్లో ఎక్కలేదు, అందరూ బాగుంది సూపర్, హిందీ ఆడియన్స్ మన నార్త్ ఫ్రెండ్స్ ఎప్పుడైతే సూపర్ సూపర్ అన్నారో ఇదేంట్రా వెలికెలా ఎక్కేసింది అసలు ఏముంది సినిమాలో అని చెప్పి మళ్ళీ చూసినప్పుడు అరే నిజమే, వాళ్ళ రివ్యూస్ అంతా ఆ పాయింట్స్ అంతా మ్యాచ్ చేసి చూస్తే బాగుందబ్బా సినిమా అనిపించింది. బట్ ఈ విషయంలో అట్లాంటిది ఏమీ లేదండి. నార్త్ ఫ్రెండ్స్ హెల్ప్ లేకుండా మనకు మనమే జడ్జ్ చేయొచ్చు సినిమా చాలా బాగుందని చెప్పి. సరే, ఇకపోతే కాంట్రవర్సీ విషయం ఏదైతే ఉందో, అదే బాస్ ఎవడ్రా ఎవడికిరా బాస్ అనేది కానీ, పావల డైలాగులు కానీ, దీని గురించి ఈ వీడియోలో మాట్లాడాలని చెప్పి నాకు లేదు. ఖచ్చితంగా దీని గురించి సపరేట్గా మనం మాట్లాడదాం. అల్లు అర్జున్ గారి యాటిట్యూడ్ గురించి చాలా విషయాలు మనం చేసాం, దీని గురించి మాట్లాడదాం. ఓహో అర్థమవుతుంది అల్లు అర్జున్ గారి గురించి మాట్లాడలేదంట అని చెప్పి అనుకుంటున్నారు కదా. బ్రిలియంట్ పర్ఫార్మెన్స్. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, he is one of the gems in Indian film industry, దాంట్లో డౌటే లేదు. ఇంకొకసారి ఈ సినిమాకి నేషనల్ అవార్డు వచ్చినా కూడా ఆశ్చర్యపడడానికి లేదు. Brilliant performance starting to ending. ఆయన పుష్పరాజ్ క్యారెక్టర్లో సీరియస్లీ జీవించారంటే నిజంగా అతిశయోక్తి కాదు. Extraordinary performance. నేను చిన్నప్పుడు ఎప్పుడెప్పుడో చూశానండి దేవి సినిమా క్లైమాక్స్ సాంగ్లో చాలామంది అమ్మోరు తల్లి పూనినట్టు ఆడేస్తూ ఉంటారు లేడీస్. నాకు తెలిసి అట్లాంటి విషయాలు ఈ సినిమాకి జరుగుతుందేమో ఆ జాతర సాంగ్ అని చెప్పి అనిపించింది. ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ అది. అండ్ సీరియస్లీ ఆయన మెగా ఫ్యాన్స్ని కోల్పోయారు అన్న విషయం ఎంత నిజం ఉందో, ఎంత వాస్తవం ఉందో, కొంతవరకైనా కోల్పోయారు నిజమే, అందులో ఎంత వాస్తవం ఉందో ఆయనకి కొత్తగా కూడా ఫ్యాన్స్ యాడ్ అవుతారు. మరీ ముఖ్యంగా ఈ సినిమా తర్వాత కొత్త ఫ్యాన్స్ ఆయనకి యాడ్ అవుతారు అనడం కూడా డౌట్ లేదు. So he is having that stamina. కొంచెం ఆ ఎక్స్ట్రా కటింగ్, ఆ యాటిట్యూడ్, మైక్ పట్టుకుంటే తాను ఏం చెప్తున్నాడో తనకే తెలియకుండా మాట్లాడేయడం, కొన్ని విషయాలు అటువంటివి మాత్రం కంట్రోల్ చేసుకుంటే is a brilliant actor. Already ఎక్స్ట్రాడినరీగా prove చేశారు. ఇంటర్నేషనల్ వైల్డ్ ఫైరే మన తెలుగు నుంచి, మన ఇండియా నుంచి ఎటువంటి డౌట్ లేదు. సరే, ఫైనల్గా స్టార్టింగ్లో చెప్పిన పాయింట్కి వచ్చేస్తానండి. అది ఈ మధ్య ప్రతి ఒక్కరు మాట్లాడేసుకోవడం ఏంటంటే, అరే సినిమా మొత్తం హీరోనే మోసాడు రా, హీరో చింపేశాడు కానీ డైరెక్టర్ ఇది చేశాడని చెప్పి. అసలు సినిమా హిట్ అయితే హీరో క్రెడిట్, సినిమా ఫట్ అయితే మాత్రం డైరెక్టర్ క్రెడిటా? ఇది ఎక్కడ న్యాయం రా? అసలు సినిమాని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, ఈ సినిమా కథకే వద్దాం, పుష్ప టూ ఈరోజు బ్లాక్ బస్టర్ అయిపోయింది, హిట్ అయిపోయింది అని కథ పక్కన పెడితే, ఈ సినిమా గనక ఈ సినిమా హిట్టులు ఈ సినిమా గనక ఫట్ అయి ఉంటే క్రెడిట్ అంతా డైరెక్టర్కి ఇచ్చేసేవాళ్ళు మనోళ్ళు, డౌటే లేదు. బట్ నా ఒపీనియన్ ఏంటంటే ఈ సినిమా పబ్లిసిటీలో, మార్కెటింగ్లో ప్రతి విషయంలోనూ అల్లు అర్జున్ గారు పాలు పంచుకున్నారు. ఈ సినిమాని ప్రమోట్ చేయండి, నా సినిమాని చూడండి సూపర్గా ఉందని చెప్పి ప్రమోట్ చేసింది. ఇంకా చెప్పాలంటే ఈ సినిమాకి ఫేషియాని ఫేసే డౌట్ లేకుండా అల్లు అర్జున్ గారే. మరి సినిమా ఫెయిల్యూర్లో మాత్రం ఆయన ఎక్స్ట్రాడినరీగా యాక్టింగ్ చేశాడు అని చెప్పి యాక్టింగ్కి మాత్రమే సరిపెట్టేస్తామా? సినిమాలో ప్రమోషన్స్లో ఇతరత్ర విషయాల్లో ఆయన చేసుకున్న జోక్యం, ఇతరత్ర విషయాల్లో జోక్యం అంటే పాజిటివ్గానే లేండి, ఇతరత్ర విషయాల్లో ఆయన తీసుకున్న రెస్పాన్సిబిలిటీస్కి మనం నెగిటివ్ క్రెడిట్ ఇవ్వమా? ఇదెక్కడ న్యాయం అండి? సినిమా ఫ్లాప్ అయితే మాత్రం డైరెక్టర్కి ఇచ్చేసి హీరోకి ఇవ్వకుండా తీసుకోపోవడం ఇది చాలా తప్పు. అలా క్రెడిట్ మీరు ఇవ్వాలనుకుంటే నాకు తెలిసినంత వరకు ఇండియా మొత్తం మీద, నాకు తెలిసినంత వరకు చెప్తున్నా, నా పరిధిలో మీకు ఎవరైనా ఉంటే ఆ హీరో పేరు చెప్పండి. నాకు తెలిసిన పరిధిలో అజిత్ కుమార్ గారు ఒక్కరికే ఇవ్వాలి క్రెడిట్. ఏం చేశాడు రా అజిత్, బట్ డైరెక్టర్ ముంచేశాడు అని చెప్పి. ఎందుకంటే ఆయన వంతు బాధ్యతగా ఆయన యాక్ట్ చేసి వెళ్ళిపోతాడండి. ఎటువంటి పబ్లిసిటీ, ఎటువంటి మార్కెటింగ్, దేంట్లోనూ ఇంటర్వ్యూస్ ఏమీ ఇవ్వడు.
నేను యాక్టింగ్కి జీతం తీసుకుంటున్నాను, నా పని నేను సక్రమంగా చేశాను, అయిపోయింది, వెళ్ళిపోయాను. బాగలేదా సరే ఇంకొక సినిమాలో బాగా చేసుకుంటాను అంతే అన్న విధంగా ఉంటారే కానీ ఆయన ఎటువంటి ఇతర విషయాల్లోనూ ఆయన ఇన్వాల్వ్ కారు. సో ఆయనకి చెప్పొచ్చు ఆయన మాత్రం సూపర్ చేశాడరా, బట్ డైరెక్టర్ ముంచేశాడరా అని చెప్పి. బట్ వేరే ఏ హీరోకి, మరీ ముఖ్యంగా ఇలా అల్లు అర్జున్ గారిలాగా తమ సినిమాని భుజాలపైన మోసి ఫేషియా ఫేషియాగా ఒక సినిమాకి ఫేషియాగా ఉండి తనే ఒక ఇమేజ్ని క్రియేట్ చేసి ముందుకొచ్చి ఇన్ని రకాల రెస్పాన్సిబిలిటీ మోసిన వ్యక్తి కేవలం హీరోకి మాత్రమే క్రెడిట్ ఇవ్వడం, యాక్టింగ్కి మాత్రమే క్రెడిట్ ఇవ్వడం, మిగతా విషయాలకి ఇవ్వకపోవడం అనేది చాలా తప్పు. ఈరోజు సినిమా హిట్కి అల్లు అర్జున్ గారు కారణమే, డౌట్ లేదు, ఆయన మోసారు. But the captain of the ship is very very important, Sukumar garu. Brilliant brilliant writing. Sukumar writings అన్న పదానికి నిజంగా ఈరోజు నిర్వచనం. Not only writing, ఎంత స్ట్రిక్ట్గా ఆయన స్క్రీన్ ప్లేని రాసుకున్నారని మాత్రమే కాదండి, ఆయన ఎంత ఆర్గనైజ్డ్గా ఈ సినిమాని తీశారు. మూడున్నర సంవత్సరాల షూటింగ్, బట్ ఎంత ఆర్గనైజ్డ్గా ఎంత డెడికేటెడ్గా తీశారనే దానికి ఈరోజు నిదర్శనం ఈ సినిమా యొక్క blockbuster hit. Major credit seriously it has to be given to the director Sukku Sukumar గారికి. సరే, బాసు పావల దీని గురించి ఖచ్చితంగా మనం వీడియో చేయాలి, మాట్లాడుకుందాం.